Hello everyone, ఎలా ఉన్నారంతా? ఎంజాయ్ చేస్తున్నారా లేదా? వేరే చోట్ల నాకు తెలియదు కానీ మనం ఇక్కడ తాడిపత్రిలో మాత్రం ఆల్రెడీ కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోయాము. నా స్పీచ్లు గీచులు వద్దులే కానీ డాన్సులే చూద్దాం. ఎందుకు నన్ను ఫస్ట్ స్టేజ్ పైకి ఎక్కించినదే వద్దనుకుంటున్నా నేను. నా స్పీచ్ వద్దు, ఏమొద్దు. All I want say is good luck to each one of you. కొత్త సంవత్సరంలోకి ఎంటర్ కాబోతున్నాము. I wish each and every one a happy, happy, happy new year again. మళ్ళా మళ్ళా విష్ చేస్తా. ఈరోజు ఒకరోజే కాదు, రేపు, ఎల్లుండి మొత్తం every single day next one whole year you all are supposed to have the best time of your life. All right, good luck to each one of you. డాన్సులు enjoy చేస్తున్నారా లేదా? నేను ఇప్పుడే పైకి వచ్చేటప్పుడు ఆర్గనైజర్ కమిటీని అడిగా, నా పేరు ఎక్కడన్నా ఉందా అనేసి. మళ్ళీ మనము డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, మనం మీరు డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, మనం అందరం కలిసి డాన్స్ చేద్దాం. Thirty first night hundred percent I be dancing మీ అందరితో. Right, good luck guys, good luck, good luck, good luck.
Twenty twenty six మేము చాలా చాలా ఫన్గా ఉండాలి.
రాజమండ్రి రాగమంజరి.
ఎంజాయ్ చేస్తున్నాం రియల్లీ సూపర్ మీ తరపునే. సో అలాగే మీరు కూడా ఒక ఫ్యూ వర్డ్స్ మాట్లాడితే ఒక మీ యొక్క స్వీట్ వాయిస్ మేము కూడా వినాలనుకుంటున్నాం అండి.
Please. Hello hello hello.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారం. ఎవరేమైనా అనినా ఒక్క మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం ఆడవాళ్ళం ఏదన్నా ఫంక్షన్కి వస్తే ఆ ఫంక్షన్ సూపర్ డూపర్ హిట్, అవునా కాదా?
Exactly.
జేసీ ఫ్యామిలీ మూడు రోజులు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఆడవాళ్ళకి, పిల్లలకి. ఇది ఏంటంటే మామయ్యది ఒక థాట్. మనము కుటుంబ బాధ్యతలతో చాలా అలసిపోతాము పొద్దు నుంచి రాత్రి వరకు. సో మనం కూడా ఎంజాయ్ చేయాలి, మనం కూడా రిలాక్స్ అవ్వాలి అనే ఉద్దేశం మామయ్యది. సో ఈ ఇంత గ్రాండ్గా ఈ three new years three days of new year celebrate చేసుకుంటున్నాము. మీరందరు ఇక్కడ వచ్చినందుకు thank you. And ఇంకో మాట ఏంటంటే, నేను కోరుకునేది ఒక్కటే, మనము హ్యాపీగా రావాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఇదే విధంగా ట్వంటీ ట్వంటీ సిక్స్లో హ్యాపీగా అడుగు పెట్టాలని నా కోరిక. Happy new year everybody. Thank you.
Yes, thank you so much అండి, ఇంత బ్యూటిఫుల్ గా మాట్లాడారు. అండ్ ఇక్కడ హీరో ఉన్నారు, ఆ, మీ- నువ్వు కూడా మాట్లాడొచ్చు కదా. ఎస్, ఓకే మేడం, మీరు ఒక ఫ్యూ వర్డ్స్ మేడం మా అందరి కోసం నిజంగా ఒక ఒక టూ మినిట్స్ జస్ట్ అంతే, పర్లేదు madam.
Happy new year అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Yes, thank you madam. Sudha same మీకు కూడా.
ట్వంటీ ట్వంటీ సిక్స్ మేము చాలా చాలా ఫన్గా ఉండాలి.
Thank you Tadipatri. Happy New Year to everybody. Yes.